పేరు పేరున వారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే నా మిత్రులు సోదరులు పాత్రుడు గారు అంతా అత్యంత ఆప్తులు. మరి సేవారంగంలో ఆయన కూడా ఉన్నారు. మంచి మనిషి, అందరినీ కలుపుకోయే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ప్రతి సంవత్సరం కూడా అందరినీ కూడా అందరూ కార్తీక మాసంలో పిక్నిక్లు చేసుకుంటారు. అంటే కార్తీక మాసంలో చాలా మంది నాన్ వెజ్ తింటారు కదా అనే ఉద్దేశంతో ఈ టైంలోనే అందరికీ కూడా మంచి విందు భోజనాలు ఏర్పాటు చేసి అందరినీ ఆటపాటలతో ఆనందింపజేయాలని ఒక ఆలోచనతో మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి అందరినీ ఒక దగ్గర, ఎందుకంటే ఆట విడుపుగా మేము కూడా ఎప్పుడు బిజీ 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 లైఫ్ లో ఉంటాం. మరి ఈ సందర్భంగా వచ్చి ఒక గంట సేపు మీతో కూడా కూర్చోవడం మాకు చాలా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమం నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు పాత్ర గారు మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగనే మరి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా మంచి వ్యక్తి, ఆయన కూడా త్వరలో బయలుదేరి వస్తారు. నాకు కూడా చెప్పారు, కొంచెం ఏదో పని ఉంది లేటుగా వస్తానని చెప్పారు, తప్పనిసరిగా వస్తారు. అలాగనే మరి మా సోదరులు ఉమామహేశ్వరరావు గారు, పెద్దలు వంకాయల తాతాజీ గారు, సోదరులు మిగతా సోదరులు అందరూ మన విష్ణుమూర్తి గారు, అందరూ కూడా ఒకరిని మించిన ఒకరు అందరూ కూడా వేదికను అందించారు. అందరూ కూడా మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామి మిమ్మల్ని అందరూ కూడా పేరు పైన మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.